హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఈరోజు ఒక మంచి టిఫిన్ బ్రేక్ఫాస్ట్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఒక్క రాగి పిండితోటి మూడు రకాల టిఫిన్స్ చేసుకోవచ్చండి. ఇంకా చాలా హెల్దీ. ఈ సమ్మర్లో రాగి పిండితోటి ఇలా చేసుకుంటే మనకు హెల్త్కి చాలా బాగుంటుంది. ఇంకా బాడీకి చల్లదనాన్ని ఇస్తుందండి. సమ్మర్లో రాగి పిండి వాడడం వలన ఒకే రోజు ఒక రోజు ఒకే టిఫిన్ కాకుండా రోజు ఒక టిఫిన్ ఒకే పిండితోటి మూడు రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టిఫిన్స్ అన్నీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. చాలా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు దానికోసం నేను ఇక్కడ రాగులు తీసుకుంటున్నానండి. నేను 2 గ్లాసుల రాగులు తీసుకుంటున్నాను. ఇక్కడ 2 గ్లాస్ ఆఫ్ రాగులు తీసుకొని అందులోకి 2 గ్లాసులకి 1 గ్లాసు రైస్ తీసుకుంటే సరిపోయిద్ది. నేను రైస్ వచ్చేసి ఇంకా కొంచెం ఎవరైనా తినగలిగేలాగా నేను బ్రౌన్ రైస్ వాడుతున్నానండి. ఇదైతే మనకు హెల్త్ బాగాలేని వాళ్ళు కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. 2 గ్లాసులు రాగులు, 1 గ్లాసు బియ్యం తీసుకున్నాను. వీటిని ఒకసారి బాగా మొత్తం మిక్స్ చేసుకోండి. రాగులు చాలా మంచిదండి. ఈ సమ్మర్లో డైలీ మనం టిఫిన్స్ కంటే రాగి జావ ఇలాంటివి తాగితే హెల్త్కి చాలా చాలా మంచిది. వీటిని చక్కగా ఒక 2-3 టైమ్స్ నీట్గా కడుక్కోవాలి. రాగుల్ని కొంచెం ఎక్కువ కడుక్కోవాలండి. కొంచెం పొట్టు పొట్టు ఉంటుంది రాగులల్లో, అందుకనే ఒక 3 సార్లు అలా కడుక్కున్నామంటే మనకు నీట్గా అయిపోద్ది. చూడండి, ఇలా నీట్గా కడుక్కొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. కనీసం ఇవి 8 to 10 hours నానితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఆ 3 గ్లాసులకి మనము 1 గ్లాసు మినపప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ పొట్టుపప్పు వేస్తున్నాను, మీరు ఏ పప్పు అయినా వేసుకోవచ్చండి. పొట్టుపప్పు వేస్తే మంచిగా సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. ఇడ్లీలైనా దోశలన్నా చాలా బాగుంటాయి. దీనికే కాదు, మామూలుగా దోశలకైనా కానీ పొట్టుపప్పు చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక 2 సార్లు నీట్గా కడుక్కొని నీళ్ళు తీసేసి నీళ్ళు పోసేసి వీటిని రెండింటిని ఒక 8 to 10 hours నానబెట్టుకోండి. అంత టైం లేదంటే ఒక మినిమం 6 అవర్స్ అయినా నానాలండి. ఎందుకంటే రాగులు నానడానికి కొంచెం టైం పడుతుంది బాగా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని 1 టేబుల్ స్పూను మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల దోశలు అనేది మంచి క్రిస్పీనెస్ వస్తాయండి. అందుకోసం మెంతులు వేసుకొని వీటిని ఒక 8 అవర్స్ నానబెట్టుకోండి మూత పెట్టేసుకొని. ఎంత బాగా నానితే మనకు దోశలు అనేది ఇడ్లీలు అనేది అంత సాఫ్ట్గా వస్తాయండి. చూడండి, నేను 8 అవర్స్ తర్వాత చక్కగా మళ్ళీ ఒక 2-3 టైమ్స్ నీట్గా మళ్ళీ కడుక్కున్నాను. పప్పు పొట్టు అంతా కడుక్కొని, నేను పప్పు అయితే మొత్తం పొట్టు కడగనండి, కొంచెం పొట్టు అలా ఉంచేస్తాను. ఇలా మొత్తం నీట్గా కడుక్కొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. గ్రైండర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ వేసుకోవచ్చు. నేను మిక్సీలో వేస్తున్నాను. ముందు మినప్పప్పు వేసుకుందాం. రెండు కలిపి వేసుకుంటే మనకు కొంచెం రాగులు సన్నగా ఉంటాయి కాబట్టి త్వరగా మెదగవండి. అందుకని మినప్పప్పు ముందు వేసేసుకుని తర్వాత రాగులు పట్టుకుందాం. అన్ని మినప్పప్పు మొత్తం ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని ఇక్కడ నేను రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసుకోవడం వల్ల మనకు దోశలు కలర్ మంచిగా రెడ్ కలర్లో వస్తాయండి, ఇంకా క్రిస్పీగా కూడా వస్తాయి. మీరు దీని ప్లేస్లో అటుకులైనా వేసుకోవచ్చు, లేదంటే మరమరాలైనా వేసుకోవచ్చు అండి. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, మినప్పప్పు ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఎంత మెత్తగా ఉంటే మనకి దోశలు కానీ ఇడ్లీలు కానీ అంత మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి. బరగ్గా ఉన్నాయంటే మనకు గట్టిగా ఉంటాయి అన్నమాట. సో అందుకని మనం మిక్సీ పట్టుకునేటప్పుడు చాలా మెత్తగా పట్టుకోవాలి. ఇలా మొత్తం ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇలా వేసుకొని అదే మిక్సీ జార్లో మనం ఇప్పుడు రాగులు పట్టుకుందామండి. నేను ఈ రాగులలో మామూలు ఈ బ్రౌన్ రైస్ వేసాను కదండి. మీరు మామూలుగా రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చండి. నేను ఇదైతే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి, హెల్త్ బాగాలేని వాళ్ళకు, బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు కూడా ఎవరికైనా ఇది చాలా బాగుంటుందండి. మనకు కూడా చాలా మంచిది బ్రౌన్ రైస్. అందుకోసం నేను బ్రౌన్ రైస్ యూస్ చేశాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకొని కొన్ని వాటర్ వేసుకుంటా మిక్సీ పట్టుకోవాలి. మరి పిండి జారుగా పట్టుకోవద్దండి, ఎందుకంటే మనం అదే పిండితో ఇడ్లీలు ఇంకా పొంగనాలు వేసుకుంటాం కాబట్టి కొంచెం గట్టిగా ఉండాలి. అప్పుడు మనం చూసి వాటర్ కలుపుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని ఆ మినపప్పులో ఈ పిండి కూడా వేసేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ మిగతాది కూడా అలాగే మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం నైట్ అంతా పులయబెట్టుకోవాలి. ఎంత పులిస్తే మనకు మంచిగా వస్తాయి, పొంగుతూ వస్తాయి. ఇలా బాగా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అలా ఉంచామంటే మనకు మార్నింగ్కి చక్కగా పులుస్తుంది పిండి అనేది. చూడండి, నేను మార్నింగ్ చూపిస్తున్నాను. గిన్నెకి సగం ఉన్నది ఫుల్ అయిపోయిందండి, మంచిగా ఫర్మెంటేషన్ అయింది ఇది. ఇలా అయితే మనకి దోశలు కానీ ఇడ్లీలు కానీ బాగా మెత్తగా వస్తాయి అన్నమాట. ఇలా అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనకి ఎంత అయితే కావాలో దోశలకు అంత తీసి మిగతాది పక్కన పెట్టేసుకోండి. మనము అందులో వాటర్ ఏం కలపొద్దు. పక్కన తీసుకున్న దాంట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మనం ఎక్కువ పిండిలో ఉప్పు వేసామంటే మనకి ఒక 2-3 డేస్ ఉంటే పుల్లగా అయిపోయింది. అందుకని ఉప్పు కలపకుండా పక్కన పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో అప్పుడు మనకు వారమైనా కానీ పాడవకుండా ఉంటుందండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత మంట సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం దోశ వేసుకోవాలండి. మీకు మంచిగా క్రిస్పీ క్రిస్పీగా రావాలి అంటే మంట చిన్నగా పెట్టుకొని కాల్చుకోవాలి. లేదు మెత్తగా ఉండాలి అంటే మంట ఫుల్గా పెట్టుకొని కాల్చుకోండి. చక్కగా రాగి దోశలు అనేది క్రిస్పీగా ఉంటేనే చాలా చాలా బాగుంటాయండి. మెత్తగా ఉన్న వాటికంటే క్రిస్పీ క్రిస్పీగా ఉండి పల్లి చట్నీ కానీ రెడ్ చట్నీ కానీ వేసుకొని తింటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా రాగి పిండితో వేసుకొని తింటే మనం మంచిగా మన ఎముకలు అనేవి బాగా గట్టి పడతాయి. ఇంకాను హెల్త్కి కూడా చాలా మంచిది. మనం వీక్లీ వన్స్ వేసుకున్నా కానీ రాగి సంగటి కానీ ఇలాంటివి రాగి పిండితో ఏవి చేసుకున్నా కానీ బలమైన ఫుడ్ అండి, చాలా బాగుంటుంది. పూర్వీకులు ఎప్పుడు రాగి ముద్దలు ఎప్పుడు రోజు చేసుకునేవాళ్ళు. ఇలా దోశలు వేసుకొని రెండు పక్కల కాల్చుకోవాలండి. మనం క్రిస్పీగా వేసుకుంటే వన్ సైడ్ కాల్చుకుంటే సరిపోయింది, టూ సైడ్స్ అక్కర్లేదండి.
ఇంకా మిగతా దోశలన్నీ ఇలాగే వేసేసుకోండి. మనకు క్రిస్పీగా కావాలంటే మంట సిమ్లోనే పెట్టుకొని మొత్తం మంచి కలరు, రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోండి. అప్పుడు క్రిస్పీగా ఉంటుంది. క్రిస్పీగా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి దోశలు. మెత్తగా ఉన్న కాడికంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా వేసుకొని ఒక 3 మినిట్స్ లేదా 5 మినిట్స్ వరకు చిన్న మంట మీద కాల్చుకుంటే మనకు చక్కగా వస్తుంది. దాని అంతటా అదే లేచి వస్తుందండి దోశ. అంతేనండి, దోశలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, చాలా చాలా బాగుంటున్నాయండి. చాలా టేస్ట్ కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అదే పిండితోటి మనం ఇడ్లీ వేసుకుందాం. మనకు ఎంత పిండి కావాలో అంత పిండి బౌల్లో తీసుకొని మళ్ళీ మిగతాది పక్కన పెట్టేసుకోండి. ఎక్కువ పిండి ఉన్న దాంట్లో మనం ఉప్పు అయితే కలపొద్దండి. ఈ సమ్మర్లో ఇంకాను ఎక్కువ పులుస్తుంది అనమాట, మనకు తొందరగా పులుస్తుంది. ఉప్పు వేస్తే ఏంటంటే పుల్లగా అయిపోయిద్ది. ఇప్పుడు దాంట్లోకి ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి, క్యారెట్ ఒకటి, అల్లము, కరివేపాకు ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు, క్యారెట్ ఇవన్నీ వేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోండి. ఇడ్లీలలో ఇవి వేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా ఇది పచ్చిదనం లేకుండా ఫ్రై చేసుకుంటే మనకు పచ్చి వాసన అనేది లేకుండా చాలా బాగుంటుంది. ఇంకా ఆ నూనె కాదు, నెయ్యి ఫ్లేవర్ తగులుతూ టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి ఇడ్లీలు ఇలా వేసుకోవడం వల్ల. అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ ఇందులో వేసేసుకోండి. మీకు ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము మళ్ళీ రోజుకి గట్టిగా అవుతాయి అనుకుంటే కావాలంటే కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా అయినా వేసుకోవచ్చు అండి, బాగా మెత్తగా వస్తాయి. లేదు ఇలాగ డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. ఒకవేళ మనకు వాటర్ తక్కువైతే కొంచెం వాటర్ వేసుకొని, నేను మరి గట్టిగా ఉందనేసి, మరి గట్టిగా ఉన్నా కానీ మనకు ఇడ్లీలు అనేది గట్టిగా వస్తాయి. కొంచెం లూజ్గానే ఉండాలండి, దోశ పిండి అంత కాదు, దోశ పిండి కంటే ఇంకొంచెం గట్టిగా ఉండాలి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇడ్లీలు అయితే చాలా చాలా బాగున్నాయండి. మనం ఉల్లిపాయలు, క్యారెట్ ఇవన్నీ వేసాం కదా, చట్నీ లేకపోయినా ఉట్టి తింటున్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇడ్లీ పిండికి అన్నిటికీ ఆయిల్ అప్లై చేసేసుకొని ఇడ్లీలు వేసేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోండి, మరి నిండుగా వేసేసుకోవద్దు, మనకు ఆ పొంగి పైన తగులుతుందనమాట. మీ పెద్ద గరిటెతోటి హాఫ్ గరిటె వేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. మనం ఈ ఇడ్లీలు వేసుకునే లోపు స్టవ్ మీద వాటర్ పెట్టుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటే వాటర్ బాయిల్ అయినప్పుడు ఇడ్లీలు పెట్టామంటే మనకు సాఫ్ట్గా వస్తాయండి. ఇలా ఒక మంచి టిప్ అండి. ఇడ్లీలు ముందు మనం డైరెక్ట్గా ఇడ్లీ పెట్టి గిన్నె పెట్టకుండా పెట్టామనుకోండి కొంచెం గట్టిగా అవుతాయి. ముందే బాయిల్ అయిన వాటర్లలో ఇడ్లీలు పెట్టేస్తే మనకు సాఫ్ట్గా వస్తాయి, త్వరగా కూడా అవుతాయండి. ఇలా పెట్టేసి ఒక 10 నిమిషాలు పెద్ద మంట మీద, ఒక 10 నిమిషాలు చిన్న మంట మీద పెట్టి ఉడికించుకోండి. మొత్తానికి 20 మినిట్స్ అయితే పడుతుందండి. కొంచెం టైం పడుతుంది రాగి ఇడ్లీలకి. మామూలు ఇడ్లీ అయితే 10 to 15 మినిట్స్లో అయిపోతుంది. ఇది ఒక 5 మినిట్స్ ఎక్కువ ఉండాలి. ఒక 10 మినిట్స్ పెద్దగా పెట్టుకొని 10 మినిట్స్ చిన్నగా పెట్టుకొని తీసి పక్కన పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే మనకి ఇడ్లీ పాత్రకి అంటుకోకుండా చాలా నీట్గా వస్తాయండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. వైట్ చట్నీ, రెడ్ చట్నీ వేసుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఒకసారి కంపల్సరీ ట్రై చేయాలి. ఇవన్నీ వేసుకొని చేసుకోండి, చాలా బాగున్నాయి. అంతేనండి, ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. మనం ఒక్కసారి పట్టు పెట్టుకుంటే వారానికి సరిపడా ఇలా రోజు ఒకటి వేసుకోవచ్చండి. ఒకరోజు ఇడ్లీ కాకుండా దోశలు, పొంగనాలు, ఇంకా పునుగులు కూడా వేసుకోవచ్చండి. ఇంకా నేను ఇంకొక వీడియోలో పునుగులు కూడా చూపిస్తాను ఎలా వేసుకోవాలన్నది. ఇప్పుడు ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం అదే పిండితోటి పొంగనాలు వేసుకుందామండి. ఇప్పుడు మనకు తగినంత పిండి గిన్నెలో తీసుకోండి. నేను వేసింది పట్టి పెట్టుకుంటే నలుగురు మనుషులకి కంపల్సరీ 5-6 డేస్ అయితే వస్తుందండి. కరెక్ట్గా మనకు 1 వీక్ కూడా సరిపోతాయి అన్నమాట. ఇలా తీసుకొని ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకోండి. ఇవి వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు పల్లీలు ఒక 1 అవర్ పాటు నానబెట్టుకొని వేసుకోండి. పొంగనాలలో ఇవి వేసుకుంటే తినేటప్పుడు మనకు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. కొంచెం మెత్తగా రావాలి పొంగనాలు అంటే కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. లేదు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 కట్ చేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది పొంగనాలలో. ఒక క్యారెట్ తురుము పట్టుకొని వేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకు కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మనకు పిల్లలు తినేటప్పుడు ఎక్కువ తగలకుండా బాగుంటుంది. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం వాటర్ వేసుకోండి. మీకు ఇంకా నేను అల్లం కూడా మర్చిపోయానండి, మీరు అల్లం కూడా వేసుకోండి, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో కలుపుకోండి ఒకసారి. మనం గరిటెతో కంటే చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తుంది అనమాట పిండి మొత్తంలో. చూడండి, ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలాగా కలుపుకొని స్టవ్ మీద పొంగనాల పెన్నం పెట్టుకొని మొత్తం ఆయిల్ వేసేసుకోండి. కొంచెం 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 ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక గరిటెలో హాఫ్ గరిటె ఇలా పొంగనాలు వేసేసుకొని, నాది ఆ క్లిప్ మిస్ అయిందండి. పొంగనాలు వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు చక్కగా కాల్చుకున్నామంటే మనకు బాగా మంచిగా లోపల పిండి అనేది లేకుండా చాలా బాగా కాలుతుందండి. మనం హైలో పెట్టినా కానీ మంట వెంటనే తీసేసినా కానీ లోపల పిండి అలాగ ఉండిపోయిద్ది అనమాట. ఒక 5 నిమిషాల పాటు చిన్న మంట పెట్టుకొని మంచిగా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు, ఎర్ర రెడ్గా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. అప్పుడే మనకి లోపల కూడా చాలా బాగా కాలి ఉంటాయి అన్నమాట. ఇలా కాల్చి రెండు పక్కల ఇలా కాల్చుకొని తీసేసుకున్నామంటే మనకి పొంగనాలు అనేది రెడీ అయిపోతాయండి. చాలా చాలా బాగుంటాయి. క్యారెట్, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పల్లీలు, శనగపప్పు ఇవన్నీ వేసాం కాబట్టి తింటుంటే చాలా చాలా బాగున్నాయి. కరెక్ట్గా సరిపడా ఉప్పు వేసుకొని ఇలా వేసుకుంటే మనకు చట్నీ కూడా అవసరం లేదండి, ఉట్టియే తినేసేయచ్చు. లేదు మీకు చట్నీ కావాలంటే పచ్చిమిర్చి టమోటా చట్నీ వేసుకొని చేసుకున్నా కానీ చాలా చాలా బాగుంటాయి. అంతేనండి, రాగి పిండితోటి ఒక్క పిండితోటి 3 రకాల టిఫిన్స్ అయితే రెడీ అయిపోయినాయి. మనం ఒక్కసారి పట్టు పెట్టుకున్నామంటే వారానికి సరిపడా హెల్దీ టిఫిన్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. మీరు అందరూ ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.